తిరువూరు మండలం చౌటపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని చౌటపల్లి, టేకులపల్లి గ్రామాలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక కొత్తగా మంజూరైన పెన్షన్లను టీడీపీ పార్టీ నాయకులు గొల్లమందల పిచ్చయ్య ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలోని టీడీపీ నాయకులు బుడుపుల గోపాలరావు, గొల్లమందల బాలకృష్ణ, శీలం రామిరెడ్డి, వేమిరెడ్డి వెంకట కృష్ణారెడ్డి, వేమిరెడ్డి కృష్ణారెడ్డి, ఎరమల వెంకటరెడ్డి, తోట మారేశ్వరరావు, పాతకుట్టు నాగిరెడ్డి, కొంగల జమలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనం ప్రతి మహిళకు పెన్షన్ ఇచ్చే ఉద్దేశంతో ఆయన కొత్త కార్యక్రమం రూపొందించారు. అది ఎట్లా అంటే, గతంలో మనకే భర్త భార్య ఇద్దరున్నప్పుడు భర్త పెన్షన్ వచ్చి భర్త చనిపోతే భార్యకి ఎమ్మెల్యే ఇచ్చేది కాదండి. ఎందుకంటే మళ్ళీ ఆన్లైన్ రావాలి, ఆన్లైన్ వచ్చాక మళ్ళీ ఓపెన్ చేయాలి, మళ్ళీ అప్లై చేసుకోవాలి, మళ్ళీ అది గవర్నమెంట్కి పోవాలి, అప్రూవల్ పొందాలి, రావాలి. కనీసం ఐదారు నెలలు పోయేది. దానివల్ల పోయి కొంతమందికి పెన్షన్ వచ్చిన దాఖలా ఉంది, సంవత్సరం దాకా రాని దాఖలా ఉంది. ఇదన్నీ బాధలు కనిపెట్టి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన జనవరి నెల నుంచి ప్రతి మహిళ వాళ్ళ యొక్క ఉద్దేశం వాళ్ళని మంచిగా గౌరవించాలి, వాళ్ళని మనం ఇచ్చే పెన్షన్తోనే వాళ్ళ యొక్క జీవనాధారం ఆధారపడిందని గమనించి ప్రతి మహిళకే ఇప్పుడు భర్త చనిపోతే నెక్స్ట్ నెలలో పదిహేను రోజులు కనుక వ్యవధి లోపల పదిహేనో తారీఖు లోపల అయితే వచ్చే నెలలో ఏమన్నారండి, అదే పదిహేను తర్వాత అయితే మాత్రానికి పై వచ్చే నెలలో ఏమన్నారండి. అట్లా చేసి మన చంద్రబాబు నాయుడు గారు మన మహిళకు వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేశారండి. దీనికి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వంతులకి మనందరం హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అట్లే ప్రతి ఒక్కరు గమనించండి అండి, ఇప్పుడు ఉంది చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు, మనకు చంద్రబాబు నాయుడు గారు ఇస్తేనే మనకు పెన్షన్ వస్తుంది. అట్లాగే మన గవర్నమెంట్ అంతా నడిపేది మన చంద్రబాబు నాయుడు గారు. ఇది గమనించి ఈ పెన్షన్ తీసుకోండి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలపండి. అట్లాగే ఇక నుంచి ఏ కార్యక్రమం ఉన్నా కానీ మన బాబు గారు అందరూ మేలు కోసం చూస్తున్నారు. ఈ యొక్క పెన్షన్ మీరు తీసుకొని ఆయనకి ఎప్పుడు రుణపడి ఆయనకు ఇది కృతజ్ఞత తెలపాల్సిందిగా కోరుకుంటున్నాను. మరియు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన మన గ్రామ పెద్దలకు, ఆయనకి పార్టీ నాయకులందరికీ, మన సచివాలయ సిబ్బందికి, ఈ స్కూల్ స్టాఫ్కి, మన నాయకులు రామిరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మన ఇప్పుడు గ్రామంలోనే భర్త చనిపోయిన భార్యలు ఉన్నారు, వాళ్ళు ఎదరాళ్ళు, కానీ వాళ్ళు పెన్షన్ ఇవ్వాలి, కానీ వాళ్ళకి ఆప్షన్ లేదండి ఇవ్వటానికి. అట్లాగే కొంత కొత్త పెన్షన్ కూడా మనకి ఇంతవరకు ఎలక్ట్ ఇవ్వలేదు మన గవర్నమెంట్. ఈ నెలలోనే కొత్త పెన్షన్ ఎలక్ట్ ఇస్తారండి. అట్లాగే మన గ్రామంలో ఉండ ఎవరైతే పెన్షన్ అర్హులో వాళ్ళందరికీ ఆన్లైన్ చేయించి నెక్స్ట్ నెలలో వాళ్ళకి పెన్షన్ ఇచ్చే విధంగా మేమందరం కృషి చేద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.